నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కొరకు పరితపించే నాయకులు పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లబాబు రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన చిత్తూరు మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మరియు సోమల సింగిల్ విండో డైరెక్టర్ షేక్ అష్రఫ్ అలీ. చల్లా బాబురెడ్డి తండ్రి స్వర్గీయ చల్లా ప్రభాకర్ రెడ్డి శాసనసభ్యులుగా గెలిచి సామాన్య కార్యకర్తలకు, ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలందించారు. తెలుగుదేశం పార్టీ కష్ట సమయంలో కూడా తండ్రి బాటలో చల్లా బాబురెడ్డి కార్యకర్తలు పార్టీకి అండగా నిలిచారు అని తెలియజేస్తూ షేక్ అష్రఫ్ అలీ ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు, యువకుడు, ఉత్సాహవంతుడు, నిగర్వి, నిరాడంబరుడు, అందరితో కలగలుపుగా పోతూ ప్రజా సమస్యల కోసం అహర్నిశలు కృషి చేస్తున్న పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జి చల్లా బాబన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సదుం నంజంపేట రోడ్డును ఈరోజు 25 కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ వేయించి ఈరోజు పల్లెల్లో పేదలు ఇళ్ళు కట్టుకొని ఉంటే ఆ ఇళ్లకు నష్టం జరుగుతున్న సదుం నంజంపేట మధ్యలో వచ్చే నంజంపేట కమ్మపల్లిలో సిమెంట్ రోడ్డుతో పాటు తార్ రోడ్డును శాంక్షన్ చేయించి ఆ రోడ్డును ప్రభుత్వం ద్వారా అనుమతులు తీసుకువచ్చి మరియు పొదలగుంట్లపల్లి పంచాయతీ దల్వాయి చెరువు కట్ట తూము తెగిపోతే దానికోసం కలెక్టర్ గారితో మాట్లాడి ఈరోజు 40 లక్షల రూపాయల ప్రతిపాదనతో శాశ్వత పరిష్కారానికి మార్గం ఏర్పరిచి ఆ పనిని కూడా శాంక్షన్ చేయించి మా చల్లాబాబన్న గారు. అంతేకాదు, ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు ఆప్యాయతగా పలకరించి నేనున్నానంటూ భుజం మీద చేయి వేసుకొని అందరినీ కలగలుపుపోతుండే చల్లాబాబన్న గారు, ఈరోజు మీ మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి సార్. అన్నా, ఈ ఆరోపణలు మీ మీద కాదు, ఏ రోజైతే శ్రీమన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తన జీవితంలో హెరిటేజ్ అనే ఒక పెద్ద సంస్థను స్థాపించి ప్రపంచంలోనే మన్ననలు పొందే విధంగా క్వాలిటీ అయిన వస్తువులు తయారు చేయించి ప్రతి సంవత్సరం గవర్నమెంట్కు ఆదాయ పన్నులు చెల్లించుకుంటూ గవర్నమెంట్కు లెక్కలు చూపుకుంటూ ఏమాత్రం మచ్చలేని నాయకుడిగా బ్రతుకుతున్నా అటువంటి నాయకుడికే అవినీతి పరులు అన్నారు. అనేక విధములైన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల మీద మనం ధ్యాస పెట్టినైతే మనం ముందుకు పోలేమన్నా. ఈరోజు మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని ఏ విధంగా అణగదొక్కాలని ప్రయత్నం చేస్తూ అనేక రకాల కుట్రలు జరుగుతున్నాయి. మేము పురాణాలు ఒక కథ చదివామన్నా. ఒక మహాచక్రవర్తి ప్రపంచ శాంతి కోసం ఒక యజ్ఞాన్ని తలపెట్టి ఆ యజ్ఞాన్ని ఘనంగా నిర్వహించడానికి అందరిలో కల్లా ఒక గొప్ప పురోహితుడిని, బ్రాహ్మణుడిని పిలిపించి అతని సారథ్యంలో ఆ యజ్ఞాన్ని పూర్తి చేయించాడు. అటు తర్వాత ఆ బ్రాహ్మణోత్తముడికి పశువులలోనే అత్యంత మేలు జాతి అయిన చాలా విలువైన పశువును దానం చేశాడు. ఆ బ్రాహ్మణ ఉత్తముడు ఆ పశువును తన స్వగృహానికి తోలుకుపోతుంటే ఒక వ్యక్తి ఎదురుపడి ఆ బ్రాహ్మణులతో ఇలా అన్నాడు, స్వామి, మీరు చూస్తే బ్రాహ్మణులుగా ఉన్నారు, మీరు మాంసాహారులా అని. ఎందుకునైనా ఆ మాట మాట్లాడుతున్నా ఉంటే, స్వామి మీరు మేకను పట్టుకొని పోతా ఉన్నారు, కోసుకొని తింటారేమో అని డౌట్ వచ్చింది అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, లేదు బాబు, ఇది ఆవు, మహాచక్రవర్తి దానం చేశాడని కొద్దిగా ముందు సాగారు. అటు తర్వాత ఇంకొక వ్యక్తి వచ్చి, స్వామి మీకేమన్నా అమాయకత్వం ఎట్లుండాలి, మీరేమన్నా అదే ఫస్ట్ వ్యక్తి అడిగిన మాటని మళ్ళీ అడిగారు, మీరేమన్నా మాంసాహారులా మేకను తీసుకొని పోతా ఉన్నారని. అతనికి అదే సమాధానం చెప్పి బ్రాహ్మణులు ముందుకు కదిలారు. అటు తర్వాత ఇంకో వ్యక్తి అదే ప్రశ్న, అటు తర్వాత ఇంకో వ్యక్తి అదే ప్రశ్న, అటు తర్వాత ఇంకో వ్యక్తి అదే ప్రశ్న. 5 మంది వ్యక్తులు ప్రశ్నించిన తర్వాత ఆ బ్రాహ్మణోత్తమునికి అనుమానం వచ్చింది, నేను నిజంగానే మేక పట్టుకొని పోతా ఉన్నానేమో, ఇది ఆవు కాదేమో అని వదిలేసి వెళ్ళిపోయారు. ఈ అతను చూసుకొని ఆ ఐదుగురు దొంగలు ఈ నాటకమాడి ఆ ఉత్తమమైన ఎంతో విలువైన పశువును ఆవును తరస్కరించారు. అలా ఈరోజు మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక కొంతమంది మీ మీద నీలాప నిందలేస్తున్నారు. అన్నా, 1983 నుంచి మీ కుటుంబాన్ని మేము చూసాం. చల్లా ప్రభాకర్ రెడ్డి గారు సాదాసీదా వ్యక్తిగా ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్తో తెలుగుదేశం తరఫున పోటీ చేసినప్పుడు నంజంపేటకు విచ్చేస్తే అప్పటికి మీ నాన్నగారు ప్రతి ఒక్కరికి ఆప్యాయతతో పలకరించుకుంటూ పార్టీకి పనిచేశారన్న. మీ కుటుంబంలో ఫ్యాక్షనిజం లేదు, రౌడీయిజం లేదు. మీ నాన్నగారు మంచికి మారుపేరు. అదే వారసత్వాన్ని మీరు పుణికిపుచ్చుకున్నారన్న. ఈరోజు కొంతమంది తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే మేము నాయకులు, మేము కార్యకర్తలు, మేము లీడర్లని ముందుకు వస్తున్నారు. పార్టీ అధికారం కోల్పోయి కార్యకర్తలు కష్టాల్లో ఉంటే ఆ 5 సంవత్సరాలు ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క కార్యకర్త కానీ పలకరించిన పాపాన పోలేదు. అంతేకాదు, ఈ పార్టీ అమరనాథ్ రెడ్డి గారు పుంగనూరు వదిలి పలమనేరు వెళ్ళిపోతే అప్పట్లో వెంకటరమణ రాజు గారు 10 సంవత్సరాలు ఈ పార్టీకి చుట్టాని లేని నావలాంటి పార్టీకి 10 సంవత్సరాలు సేవలు అందించారు. అటు తర్వాత శ్రీ జీవి శ్రీనాథ్ రెడ్డి గారు సేవలు అందించారు. అటు తర్వాత ఇప్పుడు మీ వంతు వచ్చిందన్న. వీళ్ళందరికంటే మీరు ప్రజల్లో చురుకుగా పాల్గొంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ప్రతి వారం కలెక్టర్ గారి దగ్గర పోయి ప్రజల సమస్యల మీద చర్చించి పరిష్కారం చేయాలని మీరు ప్రయత్నం చేస్తున్నారన్న. ఈ ఆరోపణలు, ఈ నిందలను మీరు చూసి ఏమి తొందరపడవద్దండి, ఏమి ఆందోళన చెందవద్దండి. ముఖ్యంగా మీరు చిన్న బాధ, చిన్న మనవి అంటే అన్న, ఎవరైతే ఈ మన పార్టీని ఓడించి మిమ్మల్ని ఓడించాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఈరోజు మీ దగ్గర చేరి మీకు దగ్గర వాళ్ళని చూస్తున్నారన్న. ఒకసారి ఆలోచించండి. మన చెడ్డ కోరిన వాడిని, మన పార్టీకి చెడ్డ చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు అవసరమన్నా మనకు? మన పార్టీ కోసం కష్టపడి ఎంతోమంది సీనియర్లు, ఇంకా మామూలు కార్యకర్తలు ఎంతోమంది ఈరోజు కొద్దిగా అసంతృప్తితో ఉన్నారన్న. దయచేసి మీరు ఇకనైనా దృష్టి కార్యకర్తల బలోపేతం మీద దృష్టి పెట్టండి. విజయవాడలో వంగవీటి మోహన్ రంగా అని ఒక నాయకుడన్న, కాంగ్రెస్ నాయకుడు. ఆ నాయకుడు అంటే అప్పట్లో నేను విజయవాడలో వ్యాపారం చేసేవాడిని. ప్రతి నాలుక పైన, ప్రతి ఇంటిలోనూ వంగవీటి మోహన్ రంగా గారు అంటే ప్రాణమన్న. ప్రజలతో అలా మమేకమై ప్రజలకు సేవ చేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తిత్వాన్ని పుణికిపుచ్చుకొని మీరు కూడా ప్రజలలో తలదిరుగుకుంటూ మన పార్టీకు ఏ ఏ కార్యకర్తలు అయితే దూరంగా ఉన్నారో వారి అందరినీ దగ్గరకు తీసుకొని పార్టీ అభివృద్ధికి, మీ యొక్క అభివృద్ధికి, ఈ నియోజక ప్రజల అభివృద్ధికి తోడ్పాటు అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని మేము కోరుకుంటున్నామన్నా. మీరు ఈ నీలాప నిందలు చూసి ఆలోచనే చేయవద్దండి. దీని వెనకాల భారీ కుట్రలు జరుగుతున్నాయి. ఇది ఈ కాలం జనాల్ని ఏమారించే కాలం కాదన్నా. సోషల్ మీడియాలు, ఫోన్ కాల్స్లు ఇవన్నీ ప్రజలను ఏమారించేదానికి పని వస్తాయేమో కానీ ప్రజల హృదయాలలో నాటుకుపోతున్న మిమ్మల్ని ప్రజల నుంచి దూరం చేయాలంటే ఎవ్వరి వల్ల సాధ్యం కాదని మీకు మరోసారి తెలియజేసుకుంటున్నా. మీరు ధైర్యంగా ఉండండి, మీతోనే మేమంతా ఉంటామని మేము మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.